అంటే విపరీతంగా ట్యాక్సులు పెంచేసి దానివల్ల వచ్చినటువంటి రాబడిని మేము అభివృద్ధి చెందినామని చెప్పి చూపెట్టుకోవడం ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లేదు. మిగిలింది 10,000 రూపాయలు. అంటే మీరు ఒక కార్ని 6 లక్షలకు కొని 1 లక్ష రూపాయలకు అమ్ముదాం అనుకుంటే మీ చేతికి వచ్చేది కేవలము 10,000 రూపాయల వరకు మాత్రమే మీ చేతికి అనేది వస్తుంది. సో ఇది ఇప్పుడు ఇది కొత్త జిఎస్టీకి సంబంధించినటువంటి లెక్క. Hello everyone, welcome to PR3 news YouTube channel. ఇన్ని రోజులు ఏదైనా కొంటేనే GST అని చెప్పేసి అనుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఏదైనా వస్తువుని అమ్మినా కూడా GST కట్టాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే ఇండియాలో చాలా వరకు మధ్యతరగతి కుటుంబాలు సెకండ్ హ్యాండ్ కార్ని కొనాలని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ మొదటి కారు కావచ్చు, లేదా వాళ్ళకు ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు, లేదా కొనలేనటువంటి పరిస్థితులు కావచ్చు. అంటే కొత్త కారు కొనలేనటువంటి పరిస్థితుల్లో కనీసం సెకండ్ హ్యాండ్ కార్ అయినా సరే కొందామని చెప్పేసి అనుకుంటారు. అదేవిధంగా కొంతమంది ఉన్నటువంటి కార్ని అమ్మేసి ఇంకో కారు కొందాం, కొత్త కారు కొందాం అని చెప్పేసి కూడా అనుకుంటారు. అయితే ఇటువంటి విషయంలో ఏంటిదంటే ఇప్పుడు ఒక సెకండ్ హ్యాండ్ కార్ని అమ్ముదామంటే 18% వరకు ట్యాక్స్ అన్నది ఉండబోతుంది. ఈ విషయాన్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఒక చిన్న లెక్క చెప్తాను మీకు. మీరు ఒక 10 ఏళ్ల క్రితం ఒక కార్ని 6 లక్షలకు కొన్నారని చెప్పేసి అనుకోండి, 6 లక్షలకు. ఓకే, అప్పుడే మీరు ఆల్రెడీ కారు కొన్నప్పుడే మీరు GST కట్టుంటారు, రోడ్డు ట్యాక్స్ కట్టుంటారు, మీరు అందులో పెట్రోల్ పోస్తే దానికి కూడా మీరు ట్యాక్స్ కట్టుంటారు, ఇన్సూరెన్స్కి కూడా దానికి కూడా ఒక ట్యాక్స్ ఉంటుంది. ఆ తర్వాత మీరు ఎప్పుడైనా సర్వీస్ సెంటర్కి వెళితే ఆ సర్వీస్ లోపల కూడా సెంట్రల్ GST, state GST అని చెప్పేసి ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇంకా చాలా రకాలైనటువంటి ట్యాక్స్లు అనేవి ఉంటుంది. మీరు ఒకవేళ కారు కొనడానికి ఒకవేళ మీరు లోన్ తీసుకున్నప్పటికీ ఆ లోన్ పైన కూడా సర్వీస్ ట్యాక్స్ అనేది ఉంటుంది. ఈ విధంగా మీరు అన్ని ఎన్నో ట్యాక్సులు కట్టుకుంటా మీరు 10 సంవత్సరాల దాకా ఒక కార్ని మీరు నడిపారు. ఇప్పుడు కార్ని మీరు అమ్ముదామని అనుకున్నారనుకోండి, మీరు 10 years back అది ఒకవేళ 6 లక్షలకు కొన్ని ఉంటే ఇప్పుడు అది మీరు 1 లక్ష రూపాయలకు అమ్ముదామని చెప్పేసి అనుకుంటే, అయితే మధ్యలో ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో, మీరు 6 లక్షల కార్ని కొన్నారు, ఇప్పుడు దాని ప్రైజు దాని వాల్యూ కేవలం ఇప్పుడు 1,00,000 రూపాయల మార్కెట్లో ఉంది. సో మీరు ఇప్పుడు 1,00,000 రూపాయల కార్ని అమ్ముదాం అనుకుంటే మధ్యలో ప్రైస్ గ్యాప్ అన్నది 5 lakh rupees వచ్చింది. అయితే 5 లక్షలకి ఇప్పుడు 18% GST. Okay, 6 లక్షల కారు కొన్నారు, 1 లక్షకు మీరు అమ్ముతున్నారు, మధ్యలో గ్యాప్ అన్నది 5 లక్షలు మీరు నష్టపోయారు, ఆల్రెడీ మీరు నష్టంలోనే ఉన్నారు. సో ఈ నష్టానికి ఈ 5 లక్షలు ఏదైతే ఉంటుందో దీనిపైన ఇప్పుడు 18% అనేది GST, అంటే దగ్గర దగ్గర 90,000 రూపాయలు అయిపోయింది మొత్తం, మిగిలింది 10,000 రూపాయలు. అంటే మీరు ఒక కార్ని 6 లక్షలకు కొని 1 లక్ష రూపాయలకు అమ్ముదాం అనుకుంటే మీ చేతికి వచ్చేది కేవలము 10,000 రూపాయల వరకు మాత్రమే మీ చేతికి అనేది వస్తుంది. సో ఇది ఇప్పుడు ఇది కొత్త జిఎస్టీకి సంబంధించినటువంటి లెక్క. అయితే దీంట్లో కొంతమంది చెప్తూ ఉంటారు. మనం ఇట్లా ఇండివిజువల్గా మనకి ఎవరైనా సరే తెలిసినటువంటి ఒక వ్యక్తి ఉన్నారు, మనం అతనికి అమ్మినాం అనుకోండి, అటువంటప్పుడు ఈ జిఎస్టీలు అనేవి ఉండవు. కానీ ఏంటిదంటే రిజిస్టర్డ్ వెండర్స్ ఉంటారు. మనము కార్స్ 24 కానీ స్పిన్ని కానీ ఈ విధంగా కొన్ని వెబ్సైట్ల త్రూ అమ్మడం కానీ, లేదా పెద్ద పెద్ద సెకండ్ హ్యాండ్ కార్ డీలర్స్ ఉంటారు, అంటే వాళ్ళకి అమ్మడం కానీ లేదా తీసుకోవడం కానీ, ఇటువంటి పరిస్థితుల్లో ఈ 18% GST అన్నది ఇకపైన ఉండేటటువంటి అవకాశం అన్నది ఉంటుంది. మీకు ఇంతవరకు చాలా క్లియర్గా అయితే తెలిసిపోయి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటిదంటే తినేటటువంటి పాప్కార్న్స్ మీద, ఓకే, లూజ్ పాప్కార్న్ కానీ అంటే ఖుల్లా పాప్కార్న్స్ అని చెప్పేసి అంటారు. నార్మల్ పాప్కార్న్స్కి అయితే 5% GST. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఒకవేళ అది ప్యాకెట్లు ఉన్నట్లయితే, ప్యాకెట్ ఒకవేళ అది ఒకవేళ ఉన్నట్లయితే 12% GST. ఆ తర్వాత క్యారమెల్ ఒకవేళ దాంట్లో కలిపినప్పటికీ ఒకవేళ కలిపారనుకోండి, అందులో అటువంటి పాప్కార్న్స్ వచ్చేసి 18% GST. తినే ఆయిల్ పైన 5% GST, తలకు రాసుకునేటటువంటి హెయిర్ ఆయిల్ పైన 18% GST. Kerala లాంటి రాష్ట్రాల్లో అది కోకోనట్ ఆయిల్ ఉంటుంది, అది హెయిర్కి కూడా అదే ఆయిల్ రాస్తారు, తినేటప్పుడు కూడా అదే ఆయిల్ రాస్తారు. సో మరి వాళ్ళకు 5% GST and 18% GST. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తానికి ఈ జిఎస్టీల వల్ల మొత్తానికి మనం చూసుకున్నట్లయితే బాదుడే బాదుడు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయితే సెకండ్ హ్యాండ్ ఒక కార్ని అమ్ముదామంటే కూడా 18% అంటే అది చాలా పెద్ద విషయం. అది నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే గత 10 సంవత్సరాల్లో మనం చూసుకున్నట్లయితే ఈ ఇన్కమ్ ట్యాక్స్ అన్నది కార్పొరేట్ ట్యాక్స్ కన్నా కూడా ఎక్కువగా అయిపోయింది. మీరు ఒకసారి పక్కన ఈ ఫోటోలో మీరు చూడొచ్చు. 2019-20లో కార్పొరేట్ ట్యాక్స్ 5,56,000 ఉండే. అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ నుంచి గవర్నమెంట్కి వచ్చినటువంటి రెవెన్యూ 4,92,000 వరకు ఉండింది. అయితే ఇప్పుడు 2024-25 మొన్నటికి ఇప్పుడు ఏం జరిగిందంటే కార్పొరేట్ ట్యాక్స్ అన్నది 10,42,000 కోట్లు ఉంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి వచ్చినటువంటి వసూళ్ళు ఎన్ని ఉన్నాయంటే 11,56,000 రూపాయలు ఉన్నాయి. అంటే ఇక్కడ కార్పొరేట్ ట్యాక్స్ కంటే కూడా ఇన్కమ్ ట్యాక్స్ మీదనే పడింది. అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరు? మొత్తం సామాన్య మధ్యతరగతి ప్రజలు. సెకండ్ హ్యాండ్ కార్ ఎవరు కొంటారు? సామాన్య మధ్యతరగతి ప్రజలు. సెకండ్ హ్యాండ్ కార్ని అంటే అమ్ముతారు, ఒకళ్ళు సెకండ్ హ్యాండ్ తీసుకుంటారు, సెకండ్ హ్యాండ్ని మళ్ళీ అమ్ముతారు. మొత్తానికి ఏంటిదంటే tax system అన్నది ఎక్కడో ఏదో తప్పుతుంది. అంటే ఇక్కడ ఒక విషయం మనం చెప్పొచ్చు, అంటే విపరీతంగా ట్యాక్సులు పెంచేసి దానివల్ల వచ్చినటువంటి రాబడిని మేము అభివృద్ధి చెందినామని చెప్పి చూపెట్టుకోవడం ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావట్లేదు. అంటే వసూలు చేసి ప్రజల దగ్గరికి ఒక్కవైపున ప్రజలకు కొనుగోలు శక్తి అనేది తగ్గిపోతూ ఉంది ఇండియాలో. నిజానికి చూసుకున్నట్లయితే మీరు చూడండి, గత 6 నెలల నుంచి మార్కెట్ ట్రెండ్ మీరు చూడండి, ఏ కార్ కంపెనీలు కూడా ఆశాజనకంగా వాళ్లకు సేల్స్ అనేవి పెరగట్లేదు. ఎందుకంటే ఎవరు కూడా కొనట్లేదు, ఎవరి దగ్గర కూడా లేవు, డబ్బులు లేవు. ఒక సాధారణ వ్యక్తికి కొనుగోలు శక్తి అనేది తగ్గిపోతుంది. అయితే ఇంకా జిఎస్టీలు అనేవి ఇంకా పెరుగుతున్నాయి. యాక్చువల్గా ఈ జిఎస్టీని ఇంకా కొంచెం సరళీకృతం చేసి చాలా కాంప్లెక్స్గా ఉంది ఇది. దీన్ని ఇంకా సింప్లిఫై చేయాల్సినటువంటి అవసరం ఉంది. పన్నులను తగ్గిస్తే ప్రజల్లో కొనుగోలు శక్తి అనేది పెరుగుతుంది. అంటే పన్నులను తగ్గిస్తే ఎక్కువగా కొంటారు, మార్కెట్లో ఎక్కువగా కొంటారు, ఎక్కువగా డబ్బులు అనేవి చలామణి జరుగుతుంది, డబ్బులు ఇంకా వస్తాయి ప్రభుత్వానికి. కానీ ఈ విధంగా విపరీతంగా పెంచేసి ప్రతి దాని మీద కూడా పెంచేసి, ఒక్క మాటలు చెప్పాలంటే ఏ రోజు ఎప్పుడు ఇంకా ఏ జిఎస్టీ ఇస్తారో కూడా తెలియనటువంటి పరిస్థితి. పాప్కార్న్ మీద 5% నార్మల్ పాప్కార్న్, అదే ప్యాకెట్లో ఉంటే 12%, దాంట్లో కొంచెం క్యారమెల్ యాడ్ చేస్తే 18%, కార్ని అమ్ముదామంటే 18% ట్యాక్స్. ఇంకా చెప్పుకోవాలంటే మామూలుగా 1500 లోపు బట్టలు కొనుక్కుంటే 5% జిఎస్టీ, 1500 నుంచి 10,000 లోపల ఉంటే 18%, ఇక 10,000 కంటే ఎక్కువ షాపింగ్ చేస్తే దుస్తులు కొనుక్కుంటే 28%. ఎక్కడికి వెళ్తుందో అర్థం కావట్లేదు. ఒకసారి మీరు పక్కన చూడండి, కార్పొరేట్ ట్యాక్స్ అనేది తగ్గిపోతుంది, ఇన్కమ్ ట్యాక్స్ అన్నది, ఇన్కమ్ ట్యాక్స్ ద్వారా రెవెన్యూ రాబడులు అనేవి అంటే ప్రభుత్వానికి రాబడి అన్నది ఎక్కువగా పెరుగుతుంది. ఇంకొక విషయం ఏంటిదంటే ప్రభుత్వము ఈ మధ్యతరగతి ప్రజలకు ఇచ్చేదేమి ఉండదు. మధ్యతరగతి ప్రజలకి ప్రభుత్వాలు ఏమన్నా ఇస్తాయా? పోనీ హెల్త్ ఇన్సూరెన్స్ ఏమన్నా ఉందా? హెల్త్ ఇన్సూరెన్స్ పైన కూడా ట్యాక్స్ అనేది ఉంటుంది. ఇక ప్రభుత్వ ఆసుపత్రుల గురించి అయితే మనకి తెలియంది కాదు. ఇక కార్పొరేట్ ట్యాక్స్ల గురించి ఎందుకు చెప్తున్నానంటే, కార్పొరేట్ కంపెనీలకు ప్రభుత్వాలు అంటే ల్యాండ్ ఇవ్వడం, నీళ్ళని సప్లై చేయడం, కరెంటు తక్కువ ధరలకు ఇవ్వడం, వాళ్ళకి ఇంకా చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఏమన్నా అంటే కార్పొరేట్ కంపెనీలు మనకు ఉద్యోగాలు కల్పిస్తున్నాయని చెప్పేసి అంటారు. వాళ్ళకి వాళ్ళకి ఏముంటుందో తెలియదు కానీ అది మనకు ఉద్యోగాలు కల్పిస్తున్నాయని చెప్పేసి అంటారు. ఒకవేళ ఏదైనా కంపెనీలు దివాలా తీసినాయి, ఏదైనా కంపెనీకి లాస్లో ఉంది, వాళ్ళని కూడా ఈ మధ్య ప్రభుత్వాలు ఆదుకునేటటువంటి ట్రెండ్ను చూస్తున్నాం. గత 10 ఏళ్ళుగా ఎన్నో కంపెనీలకు ప్రభుత్వాలు వాళ్ళకు సాయం చేస్తుంది. వాళ్ళు కట్టలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు ఎంతో కొంత ఇచ్చి వాళ్ళని సెటిల్మెంట్ చేసేటటువంటి పరిస్థితులు కనిపిస్తాయి. కానీ అదే సామాన్య మధ్యతరగతి ప్రజల దగ్గర నుంచి మాత్రం ఖచ్చితంగా ట్యాక్స్ అనేది వసూలు చేస్తారు. అదే వసూలు చేసుకుంటే ఇంకా కొత్త కొత్త రూపంలో ఇంకెట్లా ఎట్లా ట్యాక్స్ వసూలు చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. సాధారణంగా తినే పాప్కార్న్కి 5%, అదే ప్రీ ప్యాకెడ్ కానీ బ్రాండెడ్ కానీ ప్యాకెడ్ ఉంటే ఒకవేళ 12%, క్యారమిల్ కలిపితే 18%. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా ఒక కార్ మనకు అమ్మేది ఉంది మన ఇంట్లో, 18% ట్యాక్స్. అంటే మొత్తానికి ఏంటిదంటే ట్యాక్స్ సిస్టమ్ అన్నది అంత కరెక్ట్గా లేదు. ట్యాక్స్లు తగ్గాల, ట్యాక్సులు తగ్గితే కొనుగోలు శక్తి అనేది పెరుగుతుంది. అంటే ప్రజలు ఇంకా ఎక్కువగా కొనేటటువంటి అవకాశం ఉంది. జిఎస్టీ తగ్గించాలి, ఇంకా చాలా విషయాలు జిఎస్టీని తగ్గించాలి. తగ్గిస్తే ఒక సామాన్య వ్యక్తి కూడా ఒక్క సరుకు కొనేది 4-5 రకాల సరుకులు కొంటాడు. తద్వారా మనీ అనేది ఇంకెక్కువ రొటేషన్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది.